అదేవిధంగా మక్కారం నుంచి మున్సిపల్ మల్లేశం పార్టీల నాయకులంతా ఇటువైపు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నూతనంగా జాయిన్ కావడానికి వచ్చినటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖలు బాధ్యత తీసుకొని ఇటువైపు అందరూ కూడా ఒకవైపు ఉండాలి. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు.
చౌటుప్పల్ మండల కేంద్రంలో చౌటుప్పల్ మున్సిపాలిటీ కౌన్సిలర్తో సహా మండలంలోని పలు గ్రామాల నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ సమాజం కూడా ఈరోజు గత 10 సంవత్సరాలుగా ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళ బతుకులు మారలేదో, జీవితాల్లో వాళ్ళు ఏదైతే మార్పు వస్తుంది, మాకు ప్రభుత్వం అండగా ఉంటుంది, తెలంగాణ వస్తే మాకు లాభం జరుగుతుందని చెప్పి భావించిన వివిధ వర్గాల ప్రజలు ఎంతో నిరాశతోటి 10 ఏళ్ళు ఎదురు చూసి ఎదురు చూసి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాలి, ఈ పేదల బతుకులు, బడుగు బలహీన వర్గాల బతుకులు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ఇది పేదోళ్ళ రాజ్యం రావాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. మళ్ళీ మలిదశ పార్లమెంట్ ఎన్నికల్లో జరుగుతున్న ఒక ఉద్యమం లాంటి ఎన్నికల్లో ఇప్పుడు తెలంగాణ సమాజం మొత్తం మద్యం కుంభకోణంలో కెసీఆర్ కూతురు కవిత అరెస్ట్ అయిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ల కోసం కట్టింది, అది కూలిపోయిన తర్వాత ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. కెసీఆర్ తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రంగా ఉన్న రాష్ట్రం ఈరోజు అప్పుల పాలైందని చెప్పే విషయం తెలంగాణ ప్రజలకు అసెంబ్లీ సాక్షిగా మేము తేట తెల్లం చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు, గతంలో మునుగోడు ఉప ఎన్నికల్లో మొదలైన ఫోన్ ట్యాపింగ్ మన ఎన్నికల్లో కూడా, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల యొక్క ఫోన్ ట్రాప్ చేసి అధికార దుర్వినియోగం చేసి పోలీసు వాహనాల్లో డబ్బు తరలించి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అధికార దుర్వినియోగం పాల్పడిందనేది మొన్న సర్వేలో ఇంటరాగేషన్ లో మొత్తం తెలుస్తుంది. తెలిసింది కూడా. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణలో ఒక్క పార్లమెంట్ సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు. అదేవిధంగా తెలంగాణ సమాజం మొత్తం కూడా ఎక్కడైతే పేదరికంలో ఉన్న పేదలందరూ కూడా ఇది కాంగ్రెస్ పార్టీ ద్వారానే మా పేదలకు న్యాయం జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతుండ్రు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 14 సీట్లు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలవబోతున్నారు. తెలంగాణ సమాజం అందరూ కూడా మీరు మరొకసారి ఆలోచన చేయండి. 4 నెలల కింద మమ్మల్ని ఆశీర్వదించి ప్రభుత్వం ఏర్పాటు చేసిండ్రు, మమ్మల్ని బలోపేతం చేయండి, పార్లమెంట్ అభ్యర్థులు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా అధికార దుర్వినియోగం చేసి లక్షల కోట్లు దోసుకున్న అవినీతి మొత్తం బయటికి తీయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. అది ప్రజల సొమ్ము, అదంతా ఆ సొమ్మును రాబట్టి చట్టరీత్యా తప్పకుండా కెసీఆర్ కుటుంబంతో పాటు ఎవరైతే అవినీతిలో భాగస్వాములై ఈ రాష్ట్రాన్ని దోసుకున్నారో తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఎవరు ఎంత పెద్దోళ్ళైనా జైలుకు పోక తప్పదు. మీరు ఉదాహరణకు ముఖ్యమంత్రి బిడ్డ, స్వయాన ముఖ్యమంత్రి బిడ్డ కూడా ఈరోజు తిహార్ జైల్లో ఉన్నది. రేపు కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి కానీ, ధరణి కుంభకోణం కానీ, ఏ కుంభకోణమైనా బయటకు తీస్తే తప్పకుండా కెసీఆర్, కేటీఆర్ కూడా, హరీష్ రావు కూడా వాళ్ళ ఊచలు లెక్క పెట్టక తప్పదు. 15 రోజులుగా సోదరుడు చామల కిరణ్ కుమార్ వెంట పెట్టుకుని పార్లమెంట్ స్థాయి మొత్తం విస్తృతంగా తిరుగుతున్న నేను తెలంగాణ ప్రజలు, భువనగిరి పార్లమెంట్ ప్రజలు నీరాజనం పడుతున్నారు. అన్ని పార్టీల నుంచి కూడా స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఈరోజు మీరు చూసిండ్రు, చౌటుప్పల్ మున్సిపాలిటీలో కౌన్సిలర్లు, నాయకులు, గ్రామాల సర్పంచులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని నమ్ముతున్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. కాబట్టి తప్పకుండా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక యువకుడు అధిష్టానం ఆశీస్సులతోటి మన ముందుకు వచ్చిండు. మనం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గ ప్రజలు, నేను శాసనసభ్యునిగా ఉన్నా కాబట్టి మీరందరూ కూడా, నేను నా ఒక్కటి బాధ్యత కాదు ఇన్ఛార్జ్ ఇచ్చింది పార్టీ, మీ అందరూ కూడా బాధ్యత అని చెప్పి, ఎందుకంటే నేను మిగతా నియోజకవర్గాల్లో తిరుగుతున్నా, మిగతా 6 నియోజకవర్గాల్లో మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి అభిమానులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీలకు అతీతంగా మేధావులు కానీ మీరు ఒక్కసారి ఆలోచన చేసి ఒక యువకుడు మన ముందుకు వచ్చిండు, ఈ ప్రాంత సమస్యల మీద పార్లమెంట్ లో గలమెత్తి ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చడంలో వారు అన్యాయం జరగకుండా చూస్తాడు. కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా నేను వేడుకుంటున్నాను.